ఆడియో కాల్లో నలపురెడ్డి రాజేంద్ర రెడ్డితో ఎమ్మెల్యే పై వీడు అంటూ అనిపిత వ్యాఖ్యలు చేసిన కోవూరు అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని తమ ఎమ్మెల్యే జోలికొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు హెచ్చరించారు మంగళవారం కావలిపట్నంలోని ఎమ్మెల్యే నందు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతిని మహిళలు చీకొట్టి ఓడించి తీరుతారని హెచ్చరించారు టీడీపీ పార్టీ నాయకులనే అవమానపరిచిన ప్రశాంతి రెడ్డి మరి గెలిస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏ న్యాయం చేస్తారని ఎద్దేవా చేశారు రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు ఎంతో పార్టీలు మారినా విలువలతో కూడిన రాజకీయాలు జిల్లాలో ఉన్నాయని తెలిపారు టీడీపీ పార్టీ అంటేనే నీకు ఇష్టం లేదు కానీ మనసు చంపుకొని టీడీపీలో చేరి మతి భ్రమించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యేపై ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కబర్దారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పండుగ సుమలత పొనుగోటి అనురాధ నాగేశ్వరమ్మ దాసరి అనురాధ పద్మాశాంతి నిర్మల పర్వీన్ జాన్ నెల్లూరు తదితరులు పాల్గొన్నారు అలాగే మీడియా కూడా నా యొక్క నమస్కారాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాజీ మంత్రి కోవూరు ఎమ్మెల్యే గారు సోదరుడైనటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సోదరుడైనటువంటి నల్లపురెడ్డి రాజేందర్ రెడ్డి గారితో ప్రశాంత్ రెడ్డి గారు చేసినటువంటి ఫోన్ సంభాషణ విషయమై చాలా బాధాకరమైనటువంటి సంభాషణ అది మహిళలకే అసభ్యకరంగా ఉన్నటువంటి సంభాషణ చేశారు ఒక ఎమ్మెల్యేని వాడు అని సంబోధించడం మన ఎమ్మెల్యేని అలాగే కందుకూరు ఒక మహిళని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని చూడకుండా పిల్ల అనడం అలాగే ప్రతి ఒక్క వా టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఒక ఒక విధంగా బలహీనపరిచి మార్చడం మాట్లాడడం అలాగే సొంత పార్టీ వాళ్ళని అగౌరవపరచడం సొంత కుటుంబాన్ని కూడా అగౌరవపరచడం గౌరవం లేకుండా సొంత భావని కూడా విలువ లేకుండా వాళ్ళ భావని కూడా అగౌరవపరిచి మాట్లాడడం అనేది ఆమె రాజకీయ మనుగడకే చాలా ఇబ్బందికరం ఎందుకంటే ఈరోజు ప్రతాపరెడ్డి గురించి ఆమెకి తెలియకపోవచ్చు ఆయన కావలి రైతు బిడ్డ కావలిలో దాదాపు ఆయన ఇరవై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నారు రెండు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది మూడోసార్లు కూడా హ్యాట్రిక్ సాధించడం సాధించబోతున్నారు అలాంటి ఎమ్మెల్యే గారిని ఆయన మృదు స్వభావి వి వివాద రహితుడు ఆజాత శత్రువు అయినటువంటి ఎమ్మెల్యే గారిని అని కూడా చూడకుండా అలా సంబోధించడం ఎంతవరకు సబబు ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి ఎవరు వేస్తారు వాడికి ఎవరేస్తారు ఓట్లు అన్నారు ఎవరు వేస్తారు అంటే ఆయన ఎమ్మెల్యే గారు రెండు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి సంక్షేమ పనులు చేసి ఉన్నారు ప్రజలకి అలాగే ప్రజలు ఎలాంటి సమస్య వచ్చినా సత్వరంగా పరిష్కరిస్తున్నారు అలాంటి వ్యక్తిని మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇకపోతే మీరు మల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు అక్కడ చిట్టు చిట్టుగా నేను ఓడించబోతున్నారు ప్రజలు ఎందుకంటే ఆయన ఏడవసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు ఇకపోతే విజయసాయిరెడ్డి ఎంపీగా నెల్లూరు పార్లమెంటుగా పోటీ చేస్తున్నారు మీ భర్త అయినటువంటి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీని ఏ విధంగా అగౌరవపరిచి ఈరోజు టీడీపీలో చేరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో విజయసాయి రెడ్డి గారికి మరి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ భర్తకి చాలా తేడా ఉంది ఎలాంటి కష్టకాలంలో కూడా వెన్నంటి వైసీపీ వెంట ఉండి ఈరోజు రాష్ట్రానికి ప్రజలందరికీ కూడా ఆయన అంటే ఎంతో గౌరవం ఉంది రేపు ఎంపీగా కూడా విజయసాయి రెడ్డి ఘనం విజయం సాధించబోతా ఉన్నారు ఇలాంటి విజయాలు సాధిస్తున్నటువంటి వారిని మీరు ఇప్పుడు ఓనమాలు నేర్చుకుంటున్నారు రాజకీయాల్లోకి వచ్చేసి ఈరోజు బుడిబుడి నడకలు నడిచేటువంటి రాజకీయాల్లో మీరు మీరు భర్తగారైనటువంటి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వైసీపీకి జగన్ అన్నకి ఎన్నుపోటు పొడిచి విధంగా వచ్చి మీరు విలువ లేకుండా ఎలా సం సంబోధిస్తూ వాడు వీడని సంబోధించడం చాలా తప్పు అది కరెక్ట్ కాదు అలాగన సంబోధించి ఇంకొకసారి మాట్లాడితే మేము మహిళలుగా చాలా వ్యతిరేకత ఉన్నది ఇప్పటికే మీ స్వభావం ఏంటి మీరేంటి అనేది జిల్లా ప్రజలని కానీ అందరికీ అందరికీ కూడా తెలిసిపోయింది ఈరోజు ప్రజలు మీకు ఎలా ఓటేస్తారనుకున్నారు రాజకీయాల్లో ఓడిపోతే మీరు ఫిట్ అయిపోతామని మీరే చెప్పుకుంటా ఉన్నారు అలాంటి ఫిట్ అయిపోయే రాజకీయ నాయకులు ఈ జిల్లాకి అవసరం లేదనేది ప్రజలకి అర్థమైపోయింది అలాగే మిమ్మల్ని కూడా మిమ్మల్ని మీ భర్త గారిని కూడా విదేశాలకి వ్యాపార నిమిత్తం పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అందరు కూడా ఈరోజు మీ యొక్క ప్రవర్తనని అర్థం చేసుకున్నారు మీరు ఎండమెంట్లో చేశారు అన్ని చేశారు మీకు ఏ మాత్రం కూడా ఎలా సంబోధించాలి అనేది కూడా మీకు అవగాహన లేకుండా ఉన్నటువంటి మీకు ప్రజలు బుద్ధి చెప్పబోతూ ఉన్నారు మాట్లాడుకో అంతేగాని పక్కన ఎమ్మెల్యేల గురించి ఇంకొక ఎమ్మెల్యేల గురించి ఇంకొక ఎమ్మెల్యేల గురించి తప్పుగా మాట్లాడవాకు నువ్వు ఈ రోజు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టున్నావు మాట్లాడడం చాలా కరెక్ట్ కాదు కానీ మేము ఇంకొక విషయం మాత్రం చెప్తున్నా నువ్వు రాజకీయాల్లో నుంచి తప్పుకుంటే నువ్వేం చేస్తావు పోయి చీరలు అమ్ముకుంటావు బయట ఊర్లోకి వెళ్ళి మేము ఈ ఊర్లో స్టాండర్డ్